ఫలించిన జగన్ వ్యూహం, వైసీపీకి మద్దతు ప్రకటించిన ఇండియా కూటమి. న్యూఢిల్లీ, ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మీద జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా ఢిల్లీలో మాజీ సీఎం వైఎస్ జగన్ చేస్తున్న ధర్నాకు మద్దతు ఇచ్చిన సమాజ్వాదీ పార్టీ నాయకులు అఖిలేష్ యాదవ్ సంఘీభావం తెలిపి దీక్షలో పాల్గొన్నారు.
గౌరవనీయులు అఖిలేష్ యాదవ్ గారు, సమాజ్వాదీ పార్టీ మన వేదిక పైకి వచ్చి, వేదిక మీదకి వచ్చి మనకు మద్దతు తెలుపుతా ఉన్నారు, సంఘీభావం తెలుపుతా ఉన్నారు. మీరు ఒక్కసారి కరతాళ ధ్వనులతో ఆయనకి అభివాదాలు తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.